దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. చదవబడిన వాక్య భాగములు మనం పరిశీలించినట్లయితే మనిషికి కన్నులకు విందుగా అద్భుతముగా కనబడే ఈ సర్వ సృష్టిని దేవుడు తన నోటి నుండి వచ్చిన మాట వలన కలుగు చేశాడు అని మనకు అర్థమవుతుంది. 6 దినములలో ఆయన ఈ సమస్త సృష్టిని కలుగు చేసినట్లుగా మనము చదవచ్చు. ఈ భూమి మీద ఎన్ని చెట్లు ఉన్నాయో ఎవరైనా చెప్పగలరా? ఆకాశపు అంచులను ఎవరైనా చూసిన వారు ఉన్నారా? ఈ సర్వ సృష్టిలో ఎన్ని నక్షత్రములు ఉన్నాయో ఎవరైనా లెక్క పెట్టగలరా? ఇంతటి అద్భుతమైన సృష్టిని దేవుడు తన నోటి నుండి వచ్చిన మాట చేత కలుగు చేశాడు అని మనకు తెలుస్తుంది. అయితే ఇంత గొప్ప సృష్టిని చేసిన దేవుడు ఎంత ప్రభావము కలిగిన వాడై ఉంటాడు. ప్రియమైన వారలారా, ఈ సృష్టి దేవుని మహిమను బయలుపరిచేదిగా, దేవుని జ్ఞానమును తెలియపరిచేదిగా, ఆయన ఎంత ప్రభావము కలిగిన వాడో, ఎంత శక్తిమంతుడో, ఆయన ఎంత మహిమ కలిగిన వాడో మన ఊహకు అందలేనంతగా ఈ సృష్టి వర్ణిస్తూ ఉన్నది. ఇన్నిటిని ఆయన నోటి నుండి వచ్చిన మాట ద్వారా కలుగజేసిన దేవుడు మనిషిని చేయడానికి మాత్రము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మనము మన పోలిక చొప్పున నరుని చేయుదుము, నేలమంటి నుండి మనిషిని చేసి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా వాడు జీవాత్మ ఆయనని లేఖన భాగాలు మనకు సెలవిస్తున్నాయి. అంటే ఈ సర్వ సృష్టిలో దేవుని చేత ప్రత్యేకతను ఇవ్వబడిన వాడుగా మనుష్యుడు ఉన్నాడు. కానీ మనిషి తన యొక్క జ్ఞానమును చూచుకొని విర్రవీగుతూ ఉన్నాడు. తనకు కలిగిన జ్ఞానమును, తనకు కలిగిన బలమును, తనకు కలిగిన అధికారమును ఇచ్చిన వాడు దేవుడు. ఎందుకంటే ఈ సృష్టిలో భాగముగా మాత్రమే ఈ మనుష్యుని దేవుడు చేసి ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథము 8వ అధ్యాయములో నక్షత్రములను సూర్య చంద్రులను నేను చూడగా మనిషి ఏ పాటివాడు, అంత గొప్పగా చేసిన దేవుని శక్తిని చూసి అసలు మనిషి ఏ పాటివాడని అక్కడ కీర్తనకారుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూడొచ్చు. ఈ సర్వ సృష్టి అందాలను చూసినప్పుడు మనిషి చాలా తక్కువ వాడని అక్కడ మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ దేవుని చేత ప్రత్యేకించబడిన వాడుగా నీవు వానిని గొప్ప చేసి ఉన్నావు. ఈ భూమి మీద అధికారమును మనుషునికి ఇచ్చాడు అన్న విషయాన్ని లేఖన భాగాలు మనకి వెల్లడి చేస్తున్నాయి. కేవలము దేవుని మహిమ వలననే ఈ మానవుడు మహిమపరచబడుతూ ఉన్నాడు. కాబట్టి ఇంతటి ప్రభావము కలిగిన సృష్టిని కలుగుజేసిన దేవుని శక్తిని మనిషి తెలుసుకోవాలి. సమస్తమును కలుగుజేసిన దేవుని మనిషి తెలుసుకొనవలసిన అవసరం ఉన్నది.
దేవుని చేత చేయబడిన వాడు మనిషి. సమస్తమును నోటి మాట చేత కలుగుజేసిన వాడు దేవుడు. అంతటి ప్రభావము కలిగిన దేవుడిని గుర్తెరగాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయము కొన్ని వచనాలు మనం చూస్తే, ఈ సృష్టి కలుగు చేయటానికి ముందు వాక్యమున్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యము దేవుడై ఉన్నది, వాక్యము వలన సమస్తమును కలిగినని మనకి యోహాను సువార్తలో వెల్లడవుతున్నది. ఇంకా 14వ వచనాన్ని మనం చూస్తే, ఆ వాక్యమే శరీరధారిగా క్రీస్తు రూపములో ఈ లోకానికి వచ్చాడని మనకు అర్థమవుతుంది. మనము క్రీస్తుని గుర్తెరగాలని లేఖన భాగాలు సెలవిస్తుంది. కనుక దేవుని అద్భుత సృష్టిని మనము చూచి దేవుని మహిమను తెలుసుకుందుముగాక.